బంగారమే బంగారం.
ముందు స్వీట్ ఇవ్వాలి, స్వీట్ ఇవ్వాలా? అదే స్వీట్.
Hello, good morning. ఎలా ఉన్నారు? యాక్చువల్గా ఇండియాకి వచ్చిన తర్వాత నేను షూట్ చేసి అంటే కెమెరా ముందు ఇలా వచ్చి మాట్లాడుతున్న ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది. ఇప్పుడు మేము మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, యాక్చువల్గా మేము 5th మంత్లో వచ్చాము మమ్మీ వాళ్ళ ఇంటికి. సో 5th మంత్లో వచ్చినప్పుడు బిడ్డ సారా అని చెప్పేసి పెడతారు డెలివరీ అయిన తర్వాత. అది ఈరోజు పెట్టబోతున్నారనమాట మమ్మీ. అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందే ఇక్కడ సార తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు అయితే నాకు సార పెడుతున్నారు. ఇప్పుడే కాదు, ఒక 2-3 అవర్స్ తర్వాత. నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను, మంచిగా అవుట్ఫిట్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా చూపిస్తాను చూడండి మీకు అవుట్ఫిట్స్. సో ఇది మా హస్బెండ్ కుర్తా, ఇది వేసుకుంటున్నారు తను. అండ్ ఇది వచ్చేసి నా శారీ. ఇది గంగా జమున బార్డర్ అంటారు కదా, కిందేమో ఒక సైడ్ ఏమో గ్రీన్ బార్డర్ వస్తుంది, ఒక సైడ్ ఏమో పింక్ బార్డర్ వస్తుంది, మొత్తం చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసి కంచి పట్టు శారీ అనమాట. నాకు చాలా నచ్చింది, అందుకనే తీసుకున్నాను. అండ్ ఈ డ్రెస్ మీరు ఆల్రెడీ చూశారు, నాది 5th month సీమంతంలో మా హస్బెండ్ వేసుకున్నారు ఇదే కుర్తా ఇప్పుడు. సో నేనైతే ఈ శారీ. అండ్ పాప వచ్చేసి ఈ పట్లంగా వేసుకుంటుంది. యాక్చువల్గా మా పాప కుట్టించిన పట్లంగాలది వీడియో ఆల్రెడీ పెట్టాను నేను, సో దాంట్లో ఇది కూడా ఉంది. సో ఇదైతే స్కర్ట్, దానిపైన బ్లౌజ్ అయితే ఇది. అప్పుడు నేను కుట్టించినప్పుడు కొంచెం పెద్దగా అయింది, ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటున్నాను. సో ఇది ఇవన్నీ వేసుకొని అయితే రెడీ అవుతాము. మళ్ళీ రెడీ అయిన తర్వాత
సో రెడీ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను ఎలా రెడీ అయ్యామో ఏంటనేది. చాలా సింపుల్గా అయితే రెడీ అవుతాము. బయట అయితే అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి, ఇప్పుడు చూపిస్తాను. అండ్ నేను ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, ఇంతకుముందు ఆల్రెడీ మీరు వీడియోలో చూసుంటారు. ఇవాళ బ్లాక్ బీడ్స్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా బ్లాక్ బీడ్స్ వేసుకోవడానికే ఈ శారీ కట్టుకుంటున్నాను అనమాట. సింపుల్ కంచి శారీస్ కానీ సింపుల్ శారీస్ మీద కానీ చాలా బాగుంటుంది. అది ఎక్కడ పెట్టానో కనిపించట్లేదు, వేసుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తాను. మొజనైట్ నల్లపూసలు అనమాట, భలే క్యూట్గా అనిపించింది, సిల్వర్వి నాకు. సో ఇప్పుడైతే రెడీ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కనిపిస్తాను మీకు. ఈ లోపల బయట అరేంజ్మెంట్స్ అయితే చూపిస్తాను.
యాక్చువల్లీ సారె అంటే బిడ్డ సారె అంటే 5th మంత్లో పుట్టింటికి వెళ్ళినప్పుడు లేకపోతే పుట్టింట్లో ఉన్నప్పుడు ఆ సారె పెట్టి అత్తవారింటికి పంపిస్తారనమాట. సో నేను లక్కీగా 5th మంత్లో ఇండియాకి రావడం వల్ల మమ్మీ వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళడం వల్ల మమ్మీ నాకు సారె పెట్టి పంపిస్తాను అని అన్నారు. సో ముందే అవన్నీ ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెట్టారనమాట. సారె అంటే ఏంటంటే దాంట్లో పసుపు, కుంకుమ, స్వీటు, హాట్, చలిమిడి, ఏదైనా పంచుకోవడానికి ఒక ఐటమ్, అలానే ఒక బొమ్మ, ఇవన్నీ ఇస్తారు పుట్టింటి వాళ్ళు. వీటన్నిటిని అత్తగారింట్లో పంచిపెట్టుకుంటారనమాట. సో మేమేమనుకున్నామంటే అవన్నీ రిటర్న్ గిఫ్ట్ లాగా చేసి అన్నప్రాసనకి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేద్దాము అని అనుకున్నాము. మళ్ళీ సపరేట్గా పంచడం ఎందుకు అని అనుకున్నాము.
అందుకని చెప్పేసి మమ్మీ ఆ రోజు ఒళ్ళో పెట్టడానికి మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే 5th month 5th day రోజు కదా సీమ మన అన్నప్రాసన జరిగేది. సో అప్పటికి వస్తువులన్నీ పాడైపోతాయి కదా, సో ఒళ్ళో మాత్రం ఈరోజు పెట్టేస్తాను. అన్నప్రాసన టైంకి రిమైనింగ్ థింగ్స్ అన్నీ తీసుకొచ్చి ప్యాక్ చేసి అప్పుడు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చేద్దాము అని అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ రోజు ఒళ్ళో మాత్రమే పెట్టే వస్తువులు నాకు ఇచ్చారు. బై the way ఇక్కడ నేను మీకు నల్లపూసలు చూపించాను, మొజనైట్ నల్లపూసలు అనమాట, సిల్వర్వి, చాలా బాగున్నాయి కదా. నాకైతే అసలు చాలా చాలా నచ్చేసాయి అవి. నేను యాక్చువల్గా తీసుకొని 1 year అవుతుంది. ఇలా సింపుల్ పట్టు శారీస్ కానీ ఉప్పాడ శారీస్ కానీ అలాంటి శారీస్ మీదకి చాలా బాగుంటాయి అనిపించింది. అంటే టెంపుల్కి వెళ్ళడానికి, సింపుల్ పూజస్కి, ఇంట్లో పూజలు చేసుకోవడానికి అలా చాలా బాగా సెట్ అవుతాయి అనిపించింది. నేనైతే హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. ఆ పీస్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. బై the way collaboration కానీ ప్రమోషన్ కానీ అస్సలు కాదు, నాకు పర్సనల్గా నచ్చి తీసుకున్నాను, బాగుంటుంది అనిపించింది, అందుకే మీకు కూడా రికమెండ్ చేస్తున్నాను. ఇక్కడ తన్వి కూడా రెడీ అయిపోయింది, తన్వి కూడా మంచిగా రెడీ చేసాము. తాతయ్య అయితే ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు. తాతయ్య ఫస్ట్ టైం అనమాట ఇలా లంగా జాకెట్లో దాన్ని చూడడం. ఫొటోస్లో చూశారు, డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు కదా, చాలా చాలా ఎగ్జైట్ అవుతున్నారు తాతయ్య. సో బిడ్డ సారా కాబట్టి బేబీకి కూడా కొన్ని చేయాల్సినవి ఉంటాయి అనమాట. అందుకని బేబీ కాళ్ళకి అదంతా కూడా పసుపు రాయాలి అని అన్నారు యాక్చువల్గా మమ్మీ. కానీ మమ్మీనే మళ్ళీ అన్నారు, అమ్మో మొత్తం రాయొద్దులే, మళ్ళీ అది పోవడం కష్టము, మళ్ళీ తనకి ఏమన్నా అవుతుందేమో, జస్ట్ ఫింగర్కి ఇలా టచ్ చేయండి శాస్త్రానికి అని అన్నారనమాట. మా తాతయ్య చూడండి అసలు ఎలా ఆడుకుంటున్నారో, చిన్న పిల్లోడైపోయి దాంతో దాన్ని ఆడించడానికి ట్రై చేస్తున్నారనమాట. ఎక్కువ ఆడుకోలేకపోతున్నారు తాతయ్య, ఎత్తుకోలేకపోతున్నారు. ఆబ్వియస్లీ చాలా ఏజ్ కాబట్టి అంత ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండట్లేదు అనమాట. దానికోసం కొంచెం ఫీల్ అవుతున్నారు, అయ్యో నేను ఎత్తుకోలేకపోతున్నాను అంత బాగా అని చెప్పేసి. బట్ స్టిల్ దాంతో ఆడుకోవడానికి చాలా చాలా ట్రై చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి సార పెడుతుందన్నమాట మా చెల్లి. యాక్చువల్గా ఇది అందరి ఫ్యామిలీస్లో ఉండాలని లేదు, అండ్ ప్లేస్ని బట్టి కూడా మారిపోతూ ఉంటాయి కదా, కొన్ని తెలంగాణలో ఉంటాయి, కొన్ని ఆంధ్రాలో ఉంటాయి, అలా రకరకాలు ఉంటాయి కదా. అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఇది లేదు, మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే 5th month వచ్చినప్పుడు ఇలా సార పెట్టి పంపిస్తారంట. అందుకని చెప్పేసి అయితే నాకు పెడుతున్నారు. ఇందాక మీకు చూపించాను కదా ఐటమ్స్, బట్టలు, కొబ్బరి బోండము, చలిమిడి, సున్నిపిండి, పసుపు కుంకుమ, పూలు, పళ్ళు అవన్నీ కూడా ఇలాగా నాకు సారలో కొంగులో పెడతారనమాట. సో ఇలా ఒళ్ళో పెట్టినవి మాత్రం నేను మా హస్బెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం యూస్ చేయాలి. రిమైనింగ్ థింగ్స్ పంచుకోవడానికి ఇస్తారు కదా, అవి మాత్రం అందరికీ పంచాలన్నమాట. యాక్చువల్గా నేను అన్నప్రాసన రిటర్న్ గిఫ్ట్స్కి సపరేట్గా వీడియో పోస్ట్ చేస్తాను, దాంట్లో క్లియర్గా చూపిస్తాను మమ్మీ ఏమి ఐటమ్ ఇచ్చారు పంచుకోవడానికి, ఎలా ప్యాక్ చేసాము ఏంటి, అన్నప్రాసన రిటర్న్ గిఫ్ట్ సారా రెండు కూడా అవే. సో ఆ వీడియోలో అయితే నేను క్లియర్గా డీటెయిల్గా అయితే షేర్ చేసుకుంటాను.
Hi hi.
తల్లి మంచిగా పడుకుంది,
మంచిగా ఫోటో క్లోజ్ ఇస్తుంది.
సూపర్ పట్టుకుంది బంగారు తల్లి. నాన్న
దొంగతాయా? శుభమస్తు, సంతోషమస్తు,
అరే అక్షింతలు ఇవ్వు తాతయ్య చేతికి.
సంతోషమస్తు.
ఆరోగ్యమస్తు. భవ
వాళ్ళిద్దరికి కూడా
సౌభాగ్యవతి భవ. సంతోషమస్తు.
ఆ చేత్తో వాడికి కూడా వాడికి కూడా.
ఆ?
తాత బాగా సంపాదించాలని.
సంతోషమస్తు, శుభమస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
అది అయ్యేటప్పుడే వద్దులే.
అయ్యి బావలేవా?
నువ్వే నువ్వు నీ బుడ్డదానికి వేయాలి కదా. బుడ్డదానికి. బాగా చదువుకోవాలి, బాగా సంపాదించాలి, ఇంకా నువ్వు అనుకున్నవన్నీ అవ్వాలి.
మమ్మీని బిజీ చేయాలి.
ఏంట్రా ఇది అని చూస్తున్నాడు. బంగారమే బంగారం. అలా బిత్తిరి బిత్తిరిగా చూస్తావేంట్రా?
ముందు స్వీట్ ఇవ్వాలి, స్వీట్ ఇవ్వరా?
ఫోటోది ఫోటోది ఇంకా ఇక్కడ ఫ్యాషన్.
అదే స్వీటు.
అసలు ఎంత
అమ్మ పైన
రే బుజ్జోడి స్వీటు.
స్వీట్లు ఇచ్చుకుంటుంది.
స్వీట్ అంట డాడీ. అమ్మో పట్టుకుంది.
ఇక్కడంతా ఒరిజినల్ వాయిసెస్ ఉంచేసాను, ఫ్యూచర్లో వినటానికి బాగుంటుంది అని చెప్పేసి అలానే అలా ఉంచితే మీకు నచ్చుతుంది అని చెప్పేసి అలానే ఉంచేసాను. యాక్చువల్గా చక్రాలు వేశారు కదా తన్వికి, అది పద్ధతి అంట. 5th మంత్లో బిడ్డ సారె పెట్టేటప్పుడు చేతికి అలా చక్రాలు వేస్తారంట బేబీకి. అదైతే అసలు ఎంత క్యూట్గా ఇలానే పెట్టుకొని కూర్చుందో. చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను నా ఇన్స్టాగ్రామ్, అక్కడ కూడా వెళ్ళి ఫాలో చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే కదా నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ మధ్య అనిపిస్తూ ఉందన్నమాట, నా వెనకాల స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామందికి కూడా సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది, కానీ నాకు ఇంకా రాలేదు అని అనిపిస్తుంది. సో ప్లీజ్ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా చాలామంది చూస్తున్నారు, బట్ మన ఛానల్ చూసే 70% మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. మీకు వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంట్లో ఫోర్స్ అయితే ఏం లేదు. ఒకవేళ కనుక మీకు వీడియోస్ నచ్చాయి, వీటిలోంచి ఎంటర్టైన్ అయ్యారు, లేకపోతే ఏదైనా నేర్చుకున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సారే అదంతా తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్గా మమ్మీ అసలు ఎప్పుడూ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారండి. మొన్న తన్వి పుట్టిందని ఇచ్చారు, ఇంతకుముందు తన్వి లేనప్పుడు నాకు ఇచ్చేవాళ్ళు, ఏదో ఒకటి ఎవ్రీ టైం ఇస్తూనే ఉంటారు. బీయింగ్ సింగిల్ ఇవన్నీ చేయడం అన్నది చాలా చాలా కష్టము. ఉన్న మనీని సేవ్ చేసుకొని మమ్మీ ప్రతిదీ మాకు చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంటుంది నాకు, అవసరం లేదు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు అని అనిపిస్తూ ఉంటుంది. మమ్మీకి తెలియనివి తెలుసుకొని మరీ చేయడానికి ట్రై చేస్తుంటారు, ఎక్కడ తక్కువ జరగద్దు, ఏ లోటు రావద్దు అని చెప్పేసి. నాకైతే చాలా లక్కీగా ఫీల్ అవుతూ ఉంటాను చాలాసార్లు.
అండ్ ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతున్నాం కదా, అత్తయ్యని కూడా మేము చూడడం ఇదే ఫస్ట్ టైం. ఫైర్ యాక్సిడెంట్ అదంతా జరిగిన తర్వాత వీడియో కాల్స్లో అదంతా చూసాం కానీ డైరెక్ట్గా చూడలేదు. మేమైతే చాలా అంటే చాలా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు తన్విని అత్తయ్య ఫస్ట్ టైం చూస్తున్నారు, అది ఒక హ్యాపీయెస్ట్ విషయము. అత్తయ్యకి ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత మేము అత్తయ్యని ఫస్ట్ టైం చూస్తున్నాము. అదైతే చాలా అంటే నేను మా హస్బెండ్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యామన్నమాట, అత్తయ్యని చూడగానే ఎమోషనల్ కానీ అట్లా ఏమీ అవ్వద్దు అని చెప్పి. ఎందుకంటే మనం ఎమోషనల్ అయితే ఆటోమేటిక్గా అవతల పక్క ఉన్న వాళ్ళు కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు. సో అత్తయ్యని వీక్ చేసే సిచ్యువేషన్స్ ఏవి అత్తయ్య సరౌండింగ్లోకి తీసుకెళ్ళొద్దు అని చెప్పి స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయామన్నమాట. అందుకనే చాలా నార్మల్గా అయితే ఉన్నాము ఆ రోజు. అత్తయ్య అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి దాంట్లోంచి బయటకు వచ్చారు, మళ్ళీ నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. మాకైతే చాలా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది, చాలా ఇన్స్పైరింగ్గా కూడా అనిపిస్తుంది. స్టిల్ ఇంకా 100% బయటకు వచ్చారు అని అయితే చెప్పలేను, కానీ చాలా వరకే అయితే ఇప్పటికీ సెట్ అవుతున్నారు. అత్తయ్యకి ఇంకా ఫుల్గా బాగోకపోయినా కూడా మాకు welcome అది చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా అంటే అరేంజ్ చేస్తారని 100% నాకు తెలుసు. అత్తయ్యని 7 years నుంచి నేను చూస్తున్నాను కాబట్టి అత్తయ్య గురించి తెలుసు. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంత బాగా అరేంజ్ చేస్తారని అయితే అనుకోలేదు. కాకపోతే ఇంతకు ముందు కంటే ఎనర్జీ లెవెల్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకని వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే మంచిగా అయితే అరేంజ్ చేశారు. ఇప్పుడు ఆ క్లిప్స్ అన్నీ మీతో షేర్ చేస్తాను, చూడండి.
అమ్మా.
Welcome చిట్టలు బంగారాలు, welcome, hearty welcome అందరికి. రెండు రెండు అయ్యో అత్తగా చూస్తుంది. హార్టీ welcome బంగారు తల్లి.
ఎవరున్నారు?
వెనక్కి అనేసేయండి.
ఓకే, ఇవన్నీ
అయ్యో మా సంతోషం, మా సంతోషం. బంగారం బంగారం. Princess, hi princess.
పట్టుకోనా?
ఇట్లా గట్టిగా వచ్చేసి అంతే అంతే అంతే.
హాయ్.
ఏం చూస్తున్నా బంగారం?
సో అదండి అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా welcome అయితే అలా జరిగింది. హోప్ మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఇండియాకి వస్తున్నాను, ఇండియాకి వచ్చాను అని తెలిసి చాలామంది ప్రమోషన్స్కి అడుగుతూ ఉన్నారు. లాస్ట్ 1 ఇయర్ నుంచి నా ప్రమోషన్స్ అయితే చాలా లిమిట్ చేసేసానండి. అంటే శారీస్ కానీ జ్యువెలరీ కానీ అలాంటివి చాలా లిమిట్ చేసేసాను. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో కొంచెం వీక్గా ఉండేది నాకు, ఎక్కువ చేయలేకపోయేదాన్ని. అందుకనే అసలు ఏమీ తీసుకోలేదు, యాక్సెప్ట్ చేయలేదు చెప్పాలి అని అంటే. ఇప్పుడు కూడా చాలా లిమిటెడ్గానే తీసుకుందాము అని అనుకుంటున్నాను. ఏదైనా బాగా యూనిక్గా అనిపించినవి మాత్రమే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే బేబీతో నాకు చిన్న చిన్నవి, నాకు యూస్ కానివి, పర్సనల్గా యూస్ కానివి అలాంటివి చేయడానికి నా టైం నేను కేటాయించలేను అనమాట. అందుకని చెప్పేసి చాలా లిమిటెడ్గా యూనిక్ కలెక్షన్ ఏదన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రమోషన్ అయితే చేస్తాను. ఇది అత్తయ్య అయితే ఫస్ట్ టైం ఎత్తుకున్నారు తన్విని, అందుకే ఇవన్నీ క్యాప్చర్ చేశాను. సో అది ఇవాళ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోస్ అయితే కలుస్తాను. See you next video, bye. తర్వాత వీడియోస్ మీకు ఇంకా చాలా బాగా నచ్చుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.